హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి మన పూర్వీకులందరూ తిన్న బలమైన ఆహారం జొన్న గుగ్గిళ్ళు. షుగర్ కంట్రోల్ కావట్లేదని బాధపడేవాళ్ళు, అధిక బరువుతో ఇబ్బంది పడేవాళ్ళు ఇలా రోజుకి ఒక చిన్న గిన్నెడు ఈ జొన్న గుగ్గిళ్ళను తీసుకుంటే చాలు, చాలా ఈజీగా షుగర్ కంట్రోల్లోకి వస్తుంది. ఒంట్లో కొవ్వు కూడా వెన్నలా కరిగిపోతుంది. ఎన్నో పోషకాలున్న జొన్నలతో చేసిన ఈ జొన్న గుగ్గిళ్ళు చిన్నపిల్లల దగ్గర నుంచి పండు ముసలి వాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. వారానికి కనీసం రెండు మూడు సార్లైనా తింటే చాలా ఆరోగ్యకరం. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న ఈ జొన్న గుగ్గిళ్లను రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ రోజు వీడియోలో చూసేయండి. కప్పు జొన్నలను తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని ఈ జొన్నలు మునిగే వరకు నీళ్లు వేసుకుని ఎనిమిది గంటల పాటు కంపల్సరీ జొన్నల్ని నానబెట్టుకోవాలి. నేనైతే ఒక నైట్ అంతా ఈ జొన్నల్ని నానబెట్టుకుంటున్నాను. నైట్ పడుకోబోయే ముందు నానబెట్టేసుకుంటే మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేసుకోవడానికి బాగుంటుంది. ఇలా రాత్రంతా నానబెట్టుకున్న జొన్నల్ని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకుంటే స్మెల్ లాంటిది ఏమీ లేకుండా ఉంటుంది. ఇలా నీళ్ళేమీ లేకుండా వడపోసుకోవాలి. ఇలా వడపోసుకున్న తర్వాత కుక్కర్లోకి వేసుకుని ఇందులోకి మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేస్తున్నాను. పల్లీలు వేసుకోవడం అనేది పూర్తిగా ఆప్షనల్, టేస్ట్ కోసం మాత్రమే వేస్తున్నాను. మీరు పల్లీలు వద్దు అనుకుంటే పల్లీలు లేకుండా కూడా మీరు ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ఇలా జొన్నలతో పాటుగా పల్లీలను కూడా కొద్దిగా వేసుకుని ఉడికించుకోవడం వల్ల తింటున్నప్పుడు పల్లీలు పంటికి తగిలి టేస్ట్ బాగుంటుంది. ఇందులోకి పావు కప్పు పెసలను వేసుకోవాలి. ఈ పెసలు కంపల్సరీ వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే పెసల ప్లేస్లో పావు కప్పు శనగలను కూడా వేసుకోవచ్చు, రెండు కలిపి కూడా వేసుకోవచ్చు. ఏ కప్పుతో అయితే జొన్నలని కొలిచి తీసుకున్నామో అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు నీళ్లు వేసుకోవాలి. ఒక కప్పు జొన్నలకి ఇలా ఒకటి పావు కప్పు వరకు నీళ్లు వేసుకుంటే నీళ్ళు అనేవి కరెక్ట్గా సరిపోతాయి, ఎక్కువ కావు తక్కువ కావు. కుక్కర్పై మూత పెట్టేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఐదు నుంచి ఆరు విజిల్స్ వరకు వేయించుకోవాలి. ప్రెజర్ అంతా పోయాక మూత తీసుకుని జొన్నలు ఉడికాయో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా ఒక జొన్న గింజను తీసుకుని చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటే సాఫ్ట్గా ఉండాలి, గట్టిగా ఉండకూడదు. ఇక్కడ జొన్నలు చక్కగా ఉడికిపోయాయి. మీకు ఇక్కడ ఉడకలేదు అనిపిస్తే కొద్దిగా నీళ్లను వేసుకుని మరో రెండు మూడు విజిల్స్ వరకు వేయించుకుని ఇలా మెత్తగా ఉడికించుకుని తీసుకోవాలి. ఇందులో వేసుకున్న పల్లీలు కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. వాటర్ కూడా ఎక్కువ లేదండి, కరెక్ట్గా సరిపోయింది. మనం వేసుకున్న వాటర్ అనేది ఈ జొన్నలకి కరెక్ట్గా సరిపోతుంది. కప్పు జొన్నలకి కప్పు పావు వాటర్ వేసుకుంటే ఇలా ఎక్కువ కాదు తక్కువ కాదు. పూర్వం అయితే ఈ జొన్న గుగ్గిళ్లను పొయ్యి మీద పెట్టి పెద్ద తెపాలలో ఎక్కువగా నీళ్లు వేసి గంటలు గంటలు ఉడికించేవారండి. ఇప్పుడైతే ప్రెషర్ కుక్కర్లో మనం చాలా ఈజీగా ఈ జొన్న గుగ్గిళ్ళని తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ కడాయిలోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి.
మీరు కావాలనుకుంటే నెయ్యి ప్లేస్లో నూనె వేసుకుని కూడా తాలింపు వేసుకోవచ్చు. ఇలా నెయ్యితో వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులోకి కొద్దిగా జీలకర్ర, ఆవాలు వేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు, పది నుంచి పన్నెండు వరకు దంచుకున్న వెల్లుల్లి రెమ్మలను వేసుకోవాలి. వెల్లుల్లి ఇన్ని ఎక్కువ వద్దు అనుకుంటే వీటి క్వాంటిటీని మీరు కావాలనుకుంటే కొంచెం తగ్గించుకోవచ్చు. హెల్త్కి మంచిదని నేను ఇక్కడ వెల్లుల్లి రెమ్మల్ని కొద్దిగా ఎక్కువగానే వేస్తున్నాను. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవి పచ్చి ఏమాత్రం లేకుండా బాగా వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయని ఇలా పొడవుగా చీల్చుకుని వేసుకోవాలి. ఇందులోకి ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇవి మరి ఎర్రగా వేగక్కర్లేదు, కొద్దిగా మగ్గితే సరిపోతుంది. కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు ఇలా వేగాయి కదా, ఈ స్టేజ్లో ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకుని మరి కాసేపు వేయించుకోవాలి. ఇలా పసుపును కూడా వేయించుకుని ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న గుగ్గిళ్ళను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని స్టవ్ను మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని గరిటెతో కలుపుకుంటూ ఒకటి రెండు నిమిషాల పాటు ఇలా వేయించుకోవడం వల్ల తాలింపులో ఉన్న మసాలాలన్నీ జొన్న గుగ్గిళ్ళకి బాగా పట్టి టేస్ట్ బాగుంటుంది. ఇలా ఒకటి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక్క రెండు నిమిషాలు వదిలేసామంటే బాగా మగ్గుతాయి. ఇలా ఒక్క రెండు నిమిషాలు చాలండి, మరీ ఎక్కువసేపు కూడా మగ్గించుకోక్కర్లేదు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసేలా ఇలా బాగా కలుపుకొని లాస్ట్లో సన్నగా తురుముకున్న కొత్తిమీర, క్యారెట్ తురుము వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కావాలనుకుంటే బీట్రూట్ తురుమును కూడా పచ్చిగా వేసుకోవచ్చు. అలాగే ఇందులోకి కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. నిమ్మరసం పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే పిండుకోవచ్చు, లేకపోతే లేదు. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా చేసుకున్న ఈ జొన్న గుగ్గిళ్ళు చాలా చాలా టేస్టీగా ఉంటాయి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా జొన్న గుగ్గిళ్లను షుగర్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు వారానికి నాలుగైదు సార్లు తిన్నా చాలా మంచిది. చూసారు కదా, వీడియో నచ్చిందా? నచ్చితే మీరు కూడా ఒకసారి జొన్న గుగ్గిళ్లను ఇలా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోల కోసం కొత్తగా చూసేవాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.